ఏ రాజకీయ నాయకుడు మాట్లాడినా మనం కంప్లీటెడ్ కంటెక్స్ని యాక్సెప్ట్ చేయం, కానీ కొన్ని అంశాలను యాక్సెప్ట్ చేస్తాం. అది జగన్ అయినా పవన్ కళ్యాణ్ అయినా. అయితే ఈ రుషికొండ ప్యాలెస్ విషయంలో ఎవరిది తప్పు అనేది మనం బేరీజు వేసేటువంటి ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్లో పవన్ కళ్యాణ్ చెప్పినటువంటి కొన్ని అంశాలను మనం, అంటే దీని మీద వైసీపీ వేసినటువంటి కౌంటర్, అంటే పవన్ కళ్యాణ్ మాట్లాడడం, ఆయన అక్కడ పెచ్చులు ఊడిపోయని చెప్పి చెప్పడం, దాని తర్వాత వైసీపీ దీని మీద ఎస్పెషల్ గుడివాడ అమర్నాథ్ దీని మీద స్పందించడం, ఇదంతా కూడా మనం చూసాం. పవన్ కళ్యాణ్ చెప్పింది ఏది కరెక్ట్ అనేది చూస్తే సేఫ్టీగా దీనికి సంబంధించినటువంటి ఆడిట్ జరపాలి కంపల్సరీగా, ఫినాన్షియల్గా అయినా సేఫ్టీగా అయినా. ఎందుకంటే పెచ్చులు ఊడిపోతున్నాయా లేదా అక్కడ అనేది మనకి ఎగ్జాక్ట్గా తెలియదు కాబట్టి దానికి సంబంధించి సేఫ్టీ ఆడిట్, ఏ ఏ బిల్డింగ్ అయినా సరే సేఫ్టీ ఆడిట్ ఖచ్చితంగా జరపాల్సిందే, ఏ రకమైన అభ్యంతరం లేదు. అయితే దీన్ని దీన్ని ఏ రకంగా ఆదాయ మార్గంగా దీన్ని ఉపయోగించుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ పవన్ కళ్యాణ్ చెప్తుంది, చేయాల్సింది తప్పులేదు. అయితే దీనికి వైసీపీ వేసినటువంటి కౌంటర్ ఏంటంటే పదిహేను నెలల పాటు దీన్ని ఎందుకు వాడుకోలేదు అని. మరి దీనికి ఆన్సర్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్ మీద, కూటమి ప్రభుత్వం మీద ఉంటుంది. వందల కోట్లు, ఐదు వందల ముప్పై కోట్ల మీద కట్టారన్నటువంటి ఈ ఎలిగేషన్ ఉంది కాబట్టి ఇన్నాళ్ళు దాన్ని ఖాళీగా ఎందుకు ఉంచుకున్నారు, దీన్ని ఉపయోగించుకోవాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం. అంటే జగన్మోహన్ రెడ్డి కట్టినా ఎవరు కట్టినా ప్రభుత్వ డబ్బుతో కట్టారు, దీన్ని అల్టిమేట్గా కట్టేశారు. సో ప్రభుత్వం దీన్ని ఇన్నాళ్ళు ఉపయోగించుకోవాలి, పదిహేను నెలలుగా దీన్ని ఎందుకు వాడుకోవట్లేదు? కారణం రాజకీయం. ఎందుకంటే దాన్ని అట్లాగే పెట్టేసి చూడండి ఇదిగో జగన్మోహన్ రెడ్డి వృధా చేశాడు డబ్బుని అని ప్రొజెక్ట్ చేయడానికి ఒక రాజకీయ నెరేటివ్ కోసం కూటమి ప్రభుత్వం దీన్ని నిరుపయోగంగా పెట్టి ప్రజాధనాన్ని ఉపయోగ వృధా చేస్తుంది. ఇది ఖచ్చితంగా ప్రజాధనం వృధానే. కరెంటు బిల్లు కూడా ఎంత కడుతున్నామని చెప్తున్నారు. కట్టినోడిది తప్పు, ఖాళీగా ఉన్న వాళ్ళది ఉంచిన వాళ్ళది కూడా డెఫినెట్లీ తప్పు ఇక్కడ. సో మనం ఇద్దరిది కూడా తప్పు ఇక్కడ అర్థం చేసుకోవాలి. పదిహేను నెలలైనా ఆలోచించే పరిస్థితి లేదా, ఎంతోమంది అధికారులు ఉన్నారు, నలుగురిని ఎక్స్పర్ట్స్ని పెట్టేస్తే మీకో నాకు అప్పు చెప్పినా కూడా నలుగురు ఎక్స్పర్ట్స్ని పెట్టేసి దీన్ని ఏ రకంగా వాడుకోగలం అనేది ప్లాన్ చేసి పది పదిహేను రోజుల్లో రిపోర్ట్ తీసుకుని చక్కగా ఇచ్చేయచ్చు, ఉపయోగపడేలాగా, లాభం వచ్చే రీతిలో వాడుకునేలాగా. నలుగురు ఐదుగురు ఎక్స్పర్ట్లు చెప్పేస్తారు, దాని పెద్ద విశేషం ఏం కాదు. ఒక నలుగురు ఐదుగురు ఎక్స్పర్ట్స్ని కూర్చోపెట్టిన ఒక స్టోరీదో ఒక రిపోర్ట్ ఇవ్వగలుగుతారు. ముందుగా ఏం ఎందుకు ఇది చేయలేదు అనేది ఫస్ట్గా అడగాల్సినటువంటి ప్రశ్న. పవన్ కళ్యాణ్ అంటుంది నిజం, ఇది దీన్ని ఎలా వాడుకోవాలి, ఆదాయం వచ్చే మార్గంలో విచారించాలి. కానీ పదిహేను నెలలుగా ఎందుకు విచారించలేదని కూడా వైసీపీ వస్తున్నటువంటి ప్రశ్న, అది కరెక్టే. అలాగే ఇంకోటి వైసీపీ వాదన ఏంటంటే గవర్నర్ బంగ్లా కన్నా వాడుకోండి, స్టేట్ గెస్ట్ హౌస్ కన్నా వాడుకోండి, ఎంతకంటే దారుణం ఇంకేమన్నా ఉందా? గవర్నర్ కోసం ఐదు వందల కోట్లు పెట్టాలా, నాలుగు వందల కోట్లు పెట్టాలా అనేది ఏంటంటే ఆలోచించాలి. ఎంపీలు ఎమ్మెల్యేలు కదా స్టేట్ సంబంధించినటువంటి వాళ్ళు అంటే, ఎమ్మెల్యేలే ఎంపీలు అంటే ఆబ్వియస్లీ తర్వాత ముఖ్యమంత్రి డిప్యూటీ ముఖ్యమంత్రి మంత్రులు వస్తారు కదా. సో వీళ్ళ కోసం అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు ఏ మాత్రం కూడా. సో సెకండ్ ప్రయారిటీ ఎమ్మెల్యేలు, థర్డ్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇట్లా ఫోర్త్ ఎమ్మెల్యేలు వీళ్ళే కదా వస్తారు ప్రిఫరెన్స్ కింద. సో స్టేట్ పార్టీలు వాడుకోవాలంటే స్టేట్కి సంబంధించినటువంటి వాళ్ళంటే పక్కనే చాలా పెద్ద హోటల్స్ అవన్నీ కూడా ఉంటాయి. స్టేట్ గెస్ట్ హౌస్లు ఆల్రెడీ ఉన్నాయి, ఆల్రెడీ ఉన్న వాటిని ఉపయోగించుకోకుండా వందల కోట్లు పెట్టి మా డబ్బుతో మీరు కట్టుకుని జగన్మోహన్ ఆబ్వియస్లీ అందరికీ తెలిసినటువంటి బేసిక్ థింగ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తాం అనుకున్నారు, వైజాగ్ రాజధాని అని చాలా మొండి పట్టు పట్టారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండాలని అనుకున్నాను ఫ్యామిలీతో పాటు, అందుకని ప్రజాధనాన్ని అంత కోట్లు పెట్టి కట్టుకున్నారు. అది అది ఎవరు కట్టుకున్నా, పవన్ కళ్యాణ్ ఈ ఆలోచనతో కట్టుకున్నా, చంద్రబాబు ఈ ఆలోచనతో కట్టుకున్నా, జగన్ ఈ ఆలోచనతో కట్టుకున్నా, చాలా దరిద్రమైన దుర్మార్గమైనటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి కట్టుకున్నది. దాన్ని ఎవరు కూడా కాదనడానికి లేదు. ఎందుకంటే ఆ లోపల ఉన్నటువంటి మీకు భారీ భారీ సెట్టింగులు, ఆ వాష్రూమ్లు, ఆ బెడ్రూమ్లు, వాటికి ఖర్చు పెట్టినప్పుడు ఇంటీరియర్కి ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టడం అనేది అసలు చరిత్రలో ఎక్కడ వినం. అది మన డబ్బు ఖర్చు పెట్టారు. మీరు నేను తెల్లారిన దగ్గర నుంచి పాల ప్యాకెట్ కొనుక్కున్నాం, మందు తాగేవాళ్ళు మందు తాగో, మన ఇన్కమ్ ట్యాక్స్లు కట్టు, మనం ఉప్పులు బెల్లాలు పప్పులు కొనుక్కున్న, చీరలు బట్టలు కొనుక్కున్న, వీటి మీద చేస్తున్నటువంటి స్పెండింగ్స్, మనం పెట్రోల్ కొట్టించుకునే పెట్రోల్ మీద వచ్చేటువంటి ట్యాక్స్ రెవెన్యూలోంచి కట్టుకున్నటువంటి సొమ్ము అదంతా. ఇంటీరియర్ ఓన్లీ ఇంటీరియర్కి నలభై కోట్లు. ఇంటీరియర్ ఓన్లీ లోపల కట్టుకున్నటువంటి బెడ్రూముల్లోని ఇంటీరియర్లకి, బాత్రూముల్లోని, హాల్లోని ఇంటీరియర్లకి ముప్పై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టారు. అంటే చిన్న అమౌంట్ కాదు ఇది. మీ సొమ్ము నా సొమ్ముని అది జగన్ కట్టుకున్న మనం ఖండించాలి. ఆ లెవెల్లో ఉపయోగం లేకుండా దానికి రీజన్ ఏంటనేది చూపించకుండా పవన్ కళ్యాణ్ చేసినా చంద్రబాబు చేసినా మనం డెఫినెట్లీ దాన్ని ఏమాత్రం కూడా యాక్సెప్ట్ చేయకూడదు. సో ప్రజాధనాన్ని విలాసవంతమైనటువంటి స్టార్ హోటల్ కోసం కట్టుకుంటారా అనేది ప్రశ్న. ఓ పక్క విమర్శలు వస్తుంటే మళ్ళీ దాన్ని తీసుకెళ్లి ప్రతిపక్షం వైసీపీ లాంటి వాళ్ళు, పైగా మాజీ మంత్రి ఆయన, ఆయన వాదన చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అంటే దీన్ని ఏదైనా టూరిజానికి వాడుకొని లాభాలు వచ్చే మార్గానికి వాడుకోండి అని చెప్పాలి, కానీ కట్టినప్పుడే ఎందుకు వాడుకుంటామని ఆలోచన లేదా? కూటమి ఆరోపణ ఏంటి దీంట్లో? అది ముఖ్యమంత్రి తన క్యాంపు కార్యాలయం కోసం తన నివాసం కొనుక్కు కట్టుకున్నాడని. మరి ఆరోపణకి బలం చూ చేకూర్చే విధంగా వైసీపీ నాయకుల మాటలున్నాయి. గవర్నర్ బంగ్లాగా వాడుకోండి, స్టేట్ గెస్ట్ హౌస్ కింద వాడుకోండి. ప్రజాస్వామ్యంలో మీరు రాజులు కాదు కదా, అంత పెద్ద పెద్ద వందల కోట్లు ప్రజల యొక్క డబ్బుల్ని మీరు తీసుకుని విలాసవంతమైన బంగ్లాలు కట్టుకోవడానికి, దాని బదులు మీరు స్కూల్స్ కట్టుకోవచ్చు, హాస్పిటల్స్ కట్టించుకో, ఎన్నో దారుణమైన ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రంలో, వాటిని సరి చేసుకునే దిశగా వీళ్ళు అడుగులు వేసుకోవచ్చు. అంటే టూరిజం వాళ్ళ కొరకే ఇది కట్టినట్టుగా అయితే కనీస గౌరవం ఉంటుంది వాళ్ళకి అట్లా చెప్పుకుంటే. కానీ విచిత్రంగా అట్లా చెప్పట్లే వాళ్ళు. ఎందుకంటే ఇంటీరియర్ చాలా క్లియర్ కట్గా టూరిజం వాళ్ళకి అన్నట్టు లేదు. ఒక ఒక భారీ లెవెల్లో ఉండేటువంటి రాజులు, భారీగా డబ్బు ఒళ్ళు బలిసినటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద అదానీ ఇల్లు ఉంటుందేమో అట్లా మనకు లోపల చూపిరు కాబట్టి, అంబానీ ఇల్లు అట్లా ఉంటుందేమో లోపల మనకు చూపిరు కాబట్టి, వాళ్ళు కూడా కట్టుకొని లెవెల్లో కట్టుకుని దీన్ని మళ్ళీ తీసుకెళ్ళి ప్రజల కోసం వాడండి అని చెప్పకుండా దాన్ని ఏ ఇప్పుడు దాన్ని ఏ డెస్టినేషన్ వెడ్డింగ్ లాంటిదో లేకపోతే లావిష్ వెడ్డింగ్ లాంటి దానికో దాన్ని అప్పచెప్పేస్తే దాని నుంచి వచ్చేటువంటి రెవెన్యూ మన ట్రెజరీలోకి వెళ్తుంది, మన ఖాతాలోకి వెళ్తుంది, మన ప్రభుత్వ ఖాతాలోకి. అక్కడి నుంచి దాన్ని ప్రజలకు ఏమన్నా ఉపయోగిస్తారు? అట్లాంటివి చెప్పకుండా దాన్ని గవర్నర్ కోసం బంగ్లాగా వాడు, గవర్నర్కి ఎందుకు అంత ఖర్చు పెట్టాలి ప్రజల యొక్క సొమ్ముని? సీఎంకైనా పీఎంకైనా, పీఎం అయినా సరే గతంలో వైసీపీ ఏముంటుందంటే ప్రధానమంత్రి అంట వైజాగ్కి ఎప్పుడన్నా టూర్కి వస్తే దానికోసం వాడడానికి. ఎందుకు ప్రధానమంత్రికి ఎందుకు అంతంత పెట్టాలి? ప్రధానమంత్రి మనందరికీ ఆయన సర్వీస్ చేయడానికే కదా. ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రులు అయినా ఎవరైనా సరే, మోడీ అయినా రాహుల్ గాంధీ ఉన్న పొజిషన్లో సీఎంగా చంద్రబాబు ఉన్నా, జగన్మోహన్ రెడ్డి ఉన్నా, ఎవరున్నా సరే వాళ్ళందరూ ఉన్నది సామాన్యంగా బతకొచ్చు, నార్మల్గా ఉండొచ్చు. ఎందుకు వాళ్ళకి అంత విలాసవంతమైనది ఇవ్వడం వాళ్ళకి ఒక న్యాయం అనే ఫీలింగ్ని మనలో కల్పిస్తున్నారు. వీళ్ళు రాజులు కాదు, మన కోసం మనం ఎంచుకున్నటువంటి ప్రజాప్రతినిధులు మాత్రమే. అది పీఎం దగ్గర నుంచి వార్డు కౌన్సిలర్ దాకా. అట్లాంటి ఫీలింగ్ని పక్కకు తోసేస్తూ వైసీపీ ఈ రకమైనటువంటి ప్రచారం చేయడం, ఇంకో పక్క నుంచి టీడీపీ కానీ కూటమి ప్రభుత్వం కానీ పవన్ కళ్యాణ్ కానీ పదిహేను నెలల పాటు దాన్ని ఖాళీగా ఉంచి, ఇది మన సొమ్ముతో కట్టిన దాన్ని ఖాళీగా ఉంచి జగన్ ఇట్లా చేశాడని చూపించడం కోసం వాళ్ళు ఇట్లా చేయడం, రెండు వైపులా కూడా దారుణమైనటువంటి తప్పులే ఉన్నాయి. ఎప్పుడూ మొత్తుకునేది ఇదే, నేను ఎప్పుడైనా సరే జగనే తప్పు చేశాడు, చంద్రబాబే తప్పు చేశాడు, పవన్ కళ్యాణే తప్పు చేశాడు అనేటువంటి వాదనలు మీరు పక్కన పెట్టండి. అందరూ తప్పులు చేస్తారు. ఆ ఆ తప్పుల్ని క్వశ్చన్ చేయాల్సినటువంటి బాధ్యత ఓటర్లుగా మన మీద ఉంటుంది అనేది, ట్యాక్స్ పేయర్లుగా, ఓటర్ల కంటే ముందు ట్యాక్స్ పేయర్లుగా మన మీద ఉంటుంది అనేటువంటి బాధ్యత మనం గుర్తుపెట్టుకోవాలి. ట్యాక్స్ పే చేసే విషయంలో కూడా చాలామందికి డౌట్లు ఉన్న పరిస్థితి అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళే ట్యాక్స్ అనుకుంటారు. కాదు, మనం ఏ వస్తువు కొన్నా, ఒక సెల్ ఫోన్ దగ్గర నుంచి ఒక చిన్న టీవీ రిమోట్ కొన్నారనుకోండి, మీరు వెళ్ళి ఆ టీవీ రిమోట్ మీద ఒక రెండు వందలు అయితే అందులో కూడా మీకు ఎయిటీన్ పర్సెంట్ మనం ట్యాక్స్ కడుతున్నాం. ఆ విషయాన్ని మనం పూర్తిగా మర్చిపోయి ఆ ముప్పై రూపాయలు మనం కాదనుకుంటే మూర్ఖత్వం అవుతుంది. అట్లా మనం ప్రతి స్పెండింగ్ని స్పెండింగ్ని అట్లా కోట్లు కోట్లు చేరి ఆ కోట్లతో వీళ్ళు మనుషులకి, మనకి మళ్ళీ మనకు రోడ్లు వేయడం, మన స్ట్రీట్ లైట్లు అనండి, మన పెట్రోల్ రేట్లు తగ్గేలా చూడడం, మన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బెటర్ చేయడం, ఇవన్నీ మానేసి ఇట్లాంటి విలాసవంతమైనవి కట్టుకోవడమో లేకపోతే అమరావతిలో ఇంకోటి చేయడమో ఎవరికి వాళ్ళు చేసుకుంటూ దాని మీదకి వెళ్ళటం అనే ఈ దరిద్రగొట్టు ప్రయత్నాన్ని మనం ఆపాలి. ఇక్కడ తప్పు రెండు వైపులా ఉందనేది నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నా. మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి.